ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ప్రసాద్ రెడ్డి అని ఆయన మళ్ళీ పెట్టారండి. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఒకటే దీని మీద కామెంట్. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రధానమైన తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తను ఏం చేయదలుచుకున్నాడో దాన్ని నిర్ముఖమాటంగా, పొలిటికల్ కరెక్ట్నెస్తో సంబంధం లేకుండా, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనే భయం లేకుండా, పత్రికలో రాస్తారేమో అనేటువంటి ఆ బెరుకు లేకుండా తాను చేయదలుచుకున్నది చేసేస్తాడండి. దాన్ని మళ్ళీ చేసిన తర్వాత తనకు అనుకూలంగా కూడా మార్చుకోగల సమర్థత జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆపోజిట్ స్పెక్ట్రంలో ఉంటాడు. పత్రికలో ఏమన్నా వస్తుందేమో, అబ్బో ఈయన కనుక అక్కడ వీసీగా వేస్తే లేకపోతే ఫలానా పదవి ఇస్తే నా కులం అనుకుంటారేమో, నా పార్టీ అనుకుంటారేమో అనే భయం, ఆ కుల సమీకరణాలకు తగ్గట్టుగా లేదేమో అని భయం. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భయాలు ఉండవు. ప్రసాద్ రెడ్డి అనే ఆయన తీసుకెళ్ళి ఏయు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా వేశాడు. ఎప్పుడు 2019 జులైలోనండి. రాగానే ఆయన అడ్డగోలుగా అధికార పార్టీ నాయకుడిగా వ్యవహరించాడండి. ఆయన వీసీగా వ్యవహరించాలి అసలు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నంతకాలం కూడా. ఎంతకాలం ఉన్నాడండి? 2019 జులై నుంచి మొన్న 2023 నవంబర్ వరకు ఆయనే. దాన్ని క్లియర్గా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంగా మార్చాడు విశాఖపట్నంలో. ఎప్పుడు పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు, యాక్టివిటీసే జరిగేవి ఆంధ్ర యూనివర్సిటీ. నిర్మోహమాటంగా, నిస్సిగ్గుగా, నిర్లజ్జగా చేశాడు ఆ పనులన్నీ కూడా. స్థానిక ఎన్నికల్లో కూడా ఈయనే మొత్తం కండక్ట్ చేశాడు అన్నీ అక్కడ విశాఖపట్నం ఆ ప్రాంతంలో. సో ఆ రకంగా అన్నీ చేసిన వ్యక్తికి మళ్ళీ రెండోసారి పదవి ఇవ్వడం అంటే చాలామంది ఇబ్బంది పడతారు. ఎందుకంటే 3.5 సంవత్సరాల పైన పనిచేశాడు, మళ్ళీ ఇంకోసారి ఏమి ఇస్తాం? యాక్చువల్గా ఏం జరిగిందండి, ఈయన పదవీ కాలం అయిపోగానే సరే దేశవ్యాప్తంగా కూడా అవి ఇస్తారు కదా అడ్వర్టైజ్మెంట్స్, కొత్త వైస్ ఛాన్సలర్ కావాలని ఇస్తే 127 మంది ఏమో అప్లై చేసుకున్నారట. కానీ ఏం ఆలోచించుకున్నారో, ఏముంది మనవాడినే పెడదాం మళ్ళీ అని చెప్పి మళ్ళీ ప్రసాద్ రెడ్డికి ఇచ్చారండి. ఇప్పుడు 3.5 సంవత్సరాలు వీసీగా చేసిన తర్వాత ఆ గుండె ధైర్యం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఎవడేమనుకుంటే నాకేంటి, మీ సామాజిక వర్గం అనుకుంటారా, మీ పార్టీ అనుకుంటారా, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు అనుకుంటారా, మరి ఎకడమిక్స్ అన్నింటినీ కూడా పొల్యూట్ చేశాడు మొత్తం అని అనుకుంటారా, ఎకడమిక్స్లో ఇటువంటి రాజకీయ నాయకులను పెట్టడం ఏంటి అని అనుకుంటారా, ఇవేమీ కూడా లేవు ఆయనకి. అలా పెట్టి సాగించుకోగలడు జగన్మోహన్ రెడ్డి గారు.